యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం. ఈ థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు రెండు ప్రాముఖ్యమైన శీర్షికల గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒకటి, మనము మన యొక్క వ్యక్తిగత పరిశుద్ధత గురించి. అంతేకాకుండా రెండవది ఆయన నిత్య నిరీక్షణ గురించి కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ మొదటి వచనంలో చూసినట్లయితే, కడకు సహోదరులారా సహోదరులారా, ఒక విషయంలో మిమ్మల్ని బలవంత పెడుతున్నాను, లేకపోతే అర్జ్ you, లేకపోతే మిమ్మల్ని ఆ, ప్రోత్సహిస్తున్నాను, మిమ్మల్ని ఆ, పురికొల్పుతున్నాను అని చెబుతా ఉంటున్నాడు. కనుక ఇది చాలా కీలకమైన విషయం. పురికొల్పు గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏం పురికొల్పు అని అంటే, ఆయన కొరకై మనం నమ్మకంగా జీవించేది గురించి ఆయన తర్వాత వచనాల్లో రాస్తా ఉంటున్నాడు. ఏంటది అని అంటే, మనం ఆయనకి నచ్చాలి. మనము బ్రతికే బ్రతుకు దేనికి పురికొల్పుతా ఉంటున్నాడంటే, మనం ఆ మనము ఈ లోకంలో ఆయనకి నచ్చేవారిగా ఉండాలి. కనుక యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఒక చక్కటి మాదిరిని పెట్టి వదిలిపెట్టి వెళ్తా వచ్చారు. ఈనాడు చాలాసార్లు మన ఆత్మీయ జీవితాల్లో మనము ఏదో ఆత్మీయంగా సాధించాలనుకుంటున్నాము, ఏదో గొప్ప కార్యాలు చేయాలనుకుంటున్నాము, లేకపోతే ఆ, ఏదో ఒక విచి విచిత్రమైన టార్గెట్స్ రీచ్ అవ్వాలనుకుంటున్నామేమో. కానీ ప్రభు ప్రాముఖ్యంగా మనం పిలిచే దేని కొరకు అని అంటే, ఆయనకి నచ్చే జీవితం జీవించడానికి ఆయన పిలుస్తూ ఉంటున్నాడు. కనుక మన జీవితం యొక్క ఉద్దేశం ఇది, నేను ఆయనకి నచ్చాలి, నేను ఆయనకి నచ్చడమే. ఇదే చాలా కీలకమైన, ఇదే చాలా ప్రాముఖ్యమైన విషయము. ఎప్పుడైతే మనము ఆయనకి నచ్చేవారిగా ఉంటామో మన జీవితాలు చాలా అద్భుతంగా, చాలా సాఫీగా సాగిపోతాయి. అయితే యేసుక్రీస్తు ప్రభువారి జీవితాన్ని మనం చూసినప్పుడు రెండు సార్లు తండ్రి ఆయన గురించి సాక్ష్యం ఇస్తా వచ్చాడు. ఈయన ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నా. రూపాంతర కొండ మీద ఈయన ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నా. ఆయనకు ఆనందం పుట్టించాలి, ఆయనకి నచ్చే జీవితం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండవ వచనంలో కూడా దేవుని చిత్తము అని అంటే అను-, ఉత్తమమును అనుకూలమును, ఇంగ్లీష్లో ప్లీజింగ్ అని ఉంటది. అంటే దేవునికి నచ్చడం అంతే. దేవునికి నచ్చడం అనేది చాలా ప్రాముఖ్యమైన జీవితం. అయితే మనం దేవునికి నచ్చడానికి బ్రతుకుతే ఈ ప్రపంచానికి మనం నచ్చం, శత్రువుకి మనం నచ్చము. వీ-, ఈ శత్రువు, ప్రపంచం వీళ్ళందరూ మనకు విరోధంగా పోరాడడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మనం పూర్తిగా ఏది ఏమైనా, నాకేం జరిగినా, ఈ చివరి దినాల్లో వ్యాపారపరమైన క్రైస్తవత్వం పెరిగిపోతున్న ఈ దినాల్లో నాకేం దొరుకుతుంది, నాకేం జరుగుతుంది, నేను నాకేం దక్కుద్ది, కేవలం ఈ దృష్టికోణంతోనే ఆలోచిస్తున్నాం తప్ప మనం మన జీవితాల్ని మనము ఒక్కసారి ప్రభు ముందు పెట్టి, ప్రభా నాకేమన్నా జరగనీగాక, పౌలు పౌలుకి శిరస్థానం జరిగినా, యేసు ప్రభుకి సిలువెక్కాల్సి వచ్చినా, పేతురికి తలక్రిందులుగా సిలువ వేయాల్సి వచ్చినా వాళ్ళ దృష్టి ఏంటి అని అంటే నాకేం జరుగుతుంది అది కాదు ప్రాముఖ్యం, దేవుడికి నేను నచ్చానా లేదా అదే ప్రాముఖ్యం అంతే. ఒకవేళ కనుక మన దృష్టి ఇలా మనం మార్చుకోగలిగితే నాకేం జరుగుతుందో ప్రాముఖ్యం కాదు, కానీ దేవుడికి నేను నచ్చానా లేదా ఇది మాత్రమే ప్రాముఖ్యం అని గనక మనం నిజంగా గుర్తెరగలిగితే మన జీవితం ఎంతో ధన్యం, మన జీవితం ఎంతో సాఫీగా వెళ్ళిపోతుంది. ఆత్మీయంగా భౌతికంగా కష్టాలుంటాయేమో, భౌతికంగా ఎదిరింపులు, విరోధాలు, నష్టాలుంటాయేమో, అయితే మన జీవితంలో దేవుణ్ణి సంతోషపెట్టగలిగి ఉండడం ఇది మనకి ఇవ్వబడిన గొప్ప ధన్యత. ఇలాంటి జీవితంలో రోజు రోజుకి పెరగండి అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన మూడవ వచనంలో వచ్చి చెబుతా ఉంటున్నాడు, దేవుడు దేవుని యొక్క చిత్తము మనం పరిశుద్ధులుగా ఉండడము. దేవుని యొక్క మొదటి చిత్తం ఏంటి అని అంటే ఎవరి పక్షంగా దేవునికి ఉంటున్న మొదటి చిత్తము మనము రక్షించబడడం. ఇది తిమోతికి రాసిన రెండో పత్రిక మూడు నాలుగు అధ్యాయ వచనాల్లో ఆయన చెబుతా ఉంటాడు, అందరూ అంతటా మారు మనసు పొందుట, ఇది తండ్రి యొక్క ఇష్టం, తండ్రి యొక్క చిత్తం. కనుక మనము దేవుణ్ణి సొంత రక్షకుడిగా ఎరుగుట. అయితే రెండవ దేవుని చిత్తం గురించి ఇక్కడ తెస్సలోనికలు రాసిన పత్రికలో ఆయన అంటున్నాడు, పరిశుద్ధంగా బ్రతకడమే దేవుని చిత్తము. కనుక రక్షణ మనల్ని పరిశుద్ధతలోనికి నడిపించాలి. Salvation should lead us to sanctification. ఒకవేళ మన రక్షణ మనల్ని పరిశుద్ధపరచబడ్డానికి నడిపించకపోతే మన రక్షణ వాక్యానుసారమైనది కాదు. ఎందుకు అనంటే పరిశుద్ధపరచబడ్డము అనంటే దేవునికి దగ్గర వెళ్ళడం, దేవుని మీద ఇంకా ఎక్కువ ఆనుకోవడం, దేవుని మీద ఇంకా ఎక్కువ ఆధారపడడం, దేవుని మీద ఇంకా ఎక్కువ బరువు వేయడము, దేవుని దిశలో వెళ్ళడము, దేవుణ్ణి సంతోషపెట్టే మనస్సు. కాబట్టి మనం రక్షించబడింది ఆయనను సంతోషపెట్టడానికి తప్ప ఆయనను బాధ పెట్టడానికి కాదు కదా. అందుకనే పౌలు చాలా చాలా నిష్టగా, చాలా ఖచ్చితంగా ఆయన ఈ దిశ గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. మనం రక్షించబడింది మనం పరిశుద్ధంగా బ్రతకడానికి రక్షించబడతా వచ్చాము అని చెబుతూ ఆయన అంటున్నాడు, ప్రత్యేకంగా లైంగిక పాపాల నుంచి వేరుగా ఉండండి అని చెప్తున్నాడు. రెండు వేల ఇంచుమించు రెండు వేల సంవత్సరాల క్రితమే ఆయన లైంగిక పాపము యొక్క దాని ప్రభావము, దాని యొక్క విపరీతమైన దాని ఆ పర్యవసానాన్ని ఆయన ప్రజల్లో, విశ్వాసుల్లో చూస్తుంటే రెండు వేల సంవత్సరాలు దాటిన తర్వాత ఇలాంటి భయంకరమైన ఆధునిక ప్రపంచంలో పాపము విచ్చలవిడిగా పెరిగిపోతున్న ఈనాటి ప్రపంచంలో భయంకరంగా అసలు ఏ పాపం చేసినా మామూలు అయిపోయి ఆ తలమాసి ఆడోళ్ళు మొగోళ్ళు వరుసలు తెలియకుండా ఆ లింగ భేదం లేకుండా ఇష్టానుసారంగా పాపం చేస్తున్న ఈ దినముల్లో ఈ మాటలు ఇంకెంత జాగ్రత్తగా చూసుకోవాలి. రక్షణ అనేది ఖచ్చితంగా మనల్ని పరిశుద్ధపరచబడ్డానికి నడిపించాలి. ఒకవేళ కేవలం రక్షణ మాత్రమే, నేను నాకు రక్షణ కావాలి కానీ పరిశుద్ధపరచబడ్డం వద్దు అని అంటే దేవుణ్ణి మనం తృణీకరిస్తున్నాం. మనం కేవలం వ్యాపారముతో ఏదో శిక్ష తప్పించుకోవడానికి ఆయన దగ్గరకు వస్తున్నామే తప్ప ఆయన మీద ప్రేమ, ఆయన మీద మనసుతో మనం రావట్లేదు. ప్రభు మనల్ని పిలిచేది శిక్ష తప్పించుకోవడానికి కాదు, కానీ ఆయన మీద ప్రేమ, ఆయన మీద మక్కువ, ఆయనకి సమీపంగా ఉండడానికి, ఆయనకి నచ్చడానికి పిలుస్తూ ఉంటున్నాడు. కనుక ఇది మన జీవిత ధ్యేయంగా చేసుకోవాలి. ప్రభా, నన్ను నీవు రక్షిస్తా వచ్చావు, పరిశుద్ధపరచబడ్డం నీ చిత్తమని చెప్తా ఉంటున్నావు కనుక ఆ దిక్కు, ఆ దిశలో నేను ప్రయాణం చేస్తాను అనడం చాలా కీలకమైన విషయం. ఇక్కడ ఆయన అంటున్నాడు, మిమ్మును మీరు ఈ లైంగిక పాపం నుంచి తప్పించుకోండి, అప్పుడు మీరు మీ దేహములను పరిశుద్ధముగా, ఆ తర్వాత మాన్యముగా, ఘనకి ఘనతకి యోగ్యమైన విధానంలో మీ దేహముల్ని మీరు కాపాడుకోగలరు అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు ఆ ఏదో ఏ పని చేయకుండా, ఏ ప్రయత్నం చేయకుండా ఏదో కామ్గా కూర్చొని కొంచెం ప్రార్థన చేస్తే అయిపోతుంది, కొంచెం దేవుని మీద ఆధారపడితే సరిపోతుంది అని చెప్పట్లేదు. ఎప్పుడైతే మనం నిజమైన విశ్వాసం కలిగి ఉంటామో, విశ్వాసము అనేది మనల్ని ఖచ్చితంగా క్రియల దగ్గరికి నడిపించాలి. క్రియలు లేని విశ్వాసం మృతం అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. కనుక మనము ఎప్పుడైతే ప్రభుని వెంబడిస్తూ ఉంటున్నామో, మనం క్రియలు కలిగిన విశ్వాసంలోనికి రావడము చాలా కీలకమైనది. అసలు ఒకవేళ క్రియలు లేకపోతే ఆ విశ్వాసం ఒట్టిదే, అది అది మనకు విశ్వాసం అని అనిపిస్తుంది తప్ప అది విశ్వాసం కాదు. కనుక ఈ క్రియలు కలిగిన విశ్వాసము అని అంటే మనము మన జీవితాల్లో ఎప్పుడైతే ప్రభువా నన్ను పరిశుద్ధుడిగా చేయని అడుగుతున్నామో దాని కొరకు నేను చేయవలసింది కూడా నేను చేయాలి. అంతేగాని ప్యాసివ్గా, ఇన్యాక్టివ్గా ఏ పని లేకుండా మనం ప్రభు మీద ఆధారపడడం కాదు. అంతేకాకుండా ఆయన ముందుకెళ్ళి అంటున్నాడు ఎనిమిదో వచనంలో, ఏడు ఎనిమిది వచనంలో, ప్రభు మనల్ని పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు, అంతేగాని రక్షించబడి విచ్చలవిడిగా బ్రతకడానికి పిలవలేదు కదా అని చెప్తూ ఆయన అంటున్నాడు, ప్రభు మనల్ని పిలిచింది దేని కొరకు అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు మన లోపల ఉన్నాడు అనే అవగాహనలో బ్రతకడము. అంటే ఒకవేళ గనుక మనము పరిశుద్ధతని తృణీకరిస్తే, ఆయన అంటున్న మాట ఎనిమిదవ వచనంలో, మీరు దేవుని మాటని తృణీకరిస్తున్నారు, ఏదో మా పత్రికని, మా మాటని, మా అభిప్రాయాన్ని తృణీకరిస్తున్నారు అని అనుకోవద్దు. మీరు దేవుణ్ణే తృణీకరిస్తున్నారు. మీరు దేవుణ్ణి తృణీకరించి పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఇచ్చిన దేవుణ్ణి మీరు తృణీకరిస్తూ ఉంటున్నారు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉన్నాడని ఆయన కార్యాలని మీరు తృణీకరిస్తూ ఉంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుని బట్టే మనం పరిశుద్ధులుగా తీర్చబడతాం. కనుక ఆయననే మనం తృణీకరిస్తే ఇంకా మన జీవితానికి వేరే ఆశ లేనే లేదు. కనుక ఇలాంటి పరిశుద్ధతని మనం వెంబడించే వారిగా ఉండాలి. ఈ పరిశుద్ధత దగ్గరకు వచ్చేటప్పటికి కేవలం ఏదో నైతికంగా తప్పు లేకుండా బ్రతకడం అనేది మాత్రమే కాదు. ఎందుకంటే లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో తప్పిపోయిన నాణెం, తప్పిపోయిన గొర్రె గురించి యేసుప్రభువారు మాట్లాడుతూ, మారు మనసు పొందే ఒక పాపి విషయంలో పరలోకంలో చాలా సంతోషం ఉంటుంది, తొంభై తొమ్మిది మారు మనసు అక్కర్లేని వారి కంటే అంటున్నాడు. మారు మనసు అక్కర్లేని వారు అని అంటే, మారు మనసు అక్కర్లేని వాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళ జీవితాన్ని చూసుకొని మేము బాగున్నాం, మేము ఏం తప్పు చేయట్లేదు అనే స్వనీతితో, అంటే వాళ్ళు నైతికంగా బాగున్నారు, కానీ దేవుని మీద ఆధారపడకుండా, దేవుని మీద ఆనుకోకుండా, దేవునికి నచ్చడానికే కాకుండా, దేవుని యొక్క కృప మీద ఆధారపడకుండా వాళ్ళ వాళ్ళంతటికి వాళ్ళు మాత్రమే మేము నైతికంగా ఉన్నామని అనుకుంటా ఉంటున్నారు. ఇలాంటి పరిశుద్ధత ప్రభు కోరట్లేదు. ప్రభు కోరే పరిశుద్ధత ఎలాంటిది అని అంటే నైతికంగా బాగుండాలి, అయితే ఆయన మీద ఆనుకుంటూ, ఆయన మీద ఆధారపడుతూ, ఆయనకి నచ్చడానికి, ఆయన మహిమ కోసం, దాని కొరకు ప్రభు మనల్ని పిలుస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన పదకొండవ వచనంలో అంటున్నాడు, మీరు ఉట్టి మీ వ్యక్తిగత రహస్య జీవితాల్లో పరిశుద్ధత మాత్రమే కాదు, కానీ మీ సామాజిక జీవితాల్లో మీరు సమాధానం కలిగి బ్రతకండి, కలహాలతో బ్రతకొద్దు. రెండోది ఆయన అంటున్నాడు, మీరు మీ చేతులతో కష్టపడి పని చేసుకోండి. ఎందుకంటే లేకపోతే ఊరికే ఆ గ్రీకు వాళ్ళు ఊరికే మాట్లాడుతూ ఉంటారు, ఆలోచనలు చెప్తుంటారు, కానీ పని చేయరు. అలాంటి సోమరి బ్రతుకులు బ్రతకొద్దు, మీరు జాగ్రత్తగా బ్రతకండి అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా మీ సొంత పనులే మీరు చూసుకోండి, అన్నిట్లో మీరు ఏం జోక్యం చేసుకోవద్దు. కనుక సాంఘిక జీవితం గురించి కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒకటి, వాళ్ళు రహస్య జీవితాల్లో వ్యక్తిగత జీవితాల్లో పరిశుద్ధత కాపాడుకోవాలి. సాంఘిక జీవితం దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళు వాళ్ళ సొంత పనులే చేసుకోవాలి, వాళ్ళు జాగ్రత్తగా నెమ్మదిగా అందరితో బ్రతకాలి, వాళ్ళు సొంత చేతులతో కష్టపడి తినాలి అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా చివరి భాగంలో చూస్తా వచ్చినట్లయితే ఆయన రాకడ గురించి లేక ఒక విశ్వాసి యొక్క మరణం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ విశ్వాసి యొక్క మరణం గురించి ఆయన మాట్లాడుతూ అంటున్న మాట, ప్రతి విశ్వాసి ఒక దినాన్న చనిపోవాల్సిందే, ఒక దినాన్న నిద్రపోవాల్సిందే అంటున్నాడు. నిద్ర అంటే అది తాత్కాలికమైనది, మళ్ళీ లేస్తాం కదా. అట్లానే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేచాడు కాబట్టి మనం క్రీస్తులో ఉన్నాం కూడా, మనం కూడా చనిపోయి తిరిగి లేస్తాము. ఇక్కడ ఆయన మాట్లాడుతున్న పదాలు ఏంటంటే, ఈ ఆర్కేంజల్ యొక్క కమాండ్తో, లేకపోతే ప్రధాన దూత శబ్దంతో, బూర ధ్వనితో, ఆజ్ఞతో, గంభీరమైన స్వరం, అంటే ఇవన్నీ ఒక మిలిటరీ భాష, సైన్యం యొక్క భాష. అంటే ప్రభు విజయుడుగా రాబోతున్నాడు. మొదటిసారి ఆయన దీనుడుగా వస్తా వచ్చాడు, ఇప్పుడు విజయుడుగా రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఎత్తబడ్డానికి మనం సిద్ధంగా ఉండాలి అని ప్రభు పరిశుద్ధతని, రాకడిని జతపరిచి మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా జీవితాల్లో నీకు నచ్చేందుకు జీవించడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.